Tirupati నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన డైలీ వర్క్ కమిషనర్ ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికకు నలభై ఐదు వినతులు వచ్చాయని డిప్యూటీ కమిషనర్ అమరయ్య తెలిపారు. సోమవారం నగరపాలక సంస్థ కార్యాలయంలో డైలీ వర్క్ కమిషనర్ ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించారు. ఫోన్ ద్వారా తొమ్మిది మంది తమ సమస్యలు తెలపగా ముప్పై ఐదు మంది నేరుగా వచ్చి వినతులు సమర్పించారు. డిప్యూటీ మేయర్లు ముద్రా నారాయణ, ఆర్సీ మునికృష్ణ, కార్పొరేటర్లు ఎస్కే బాబు, ఆరణి సంధ్య, అనిల్ కుమార్ విచ్చేసి తమ వార్డుల్లో నెలకొన్న సమస్యలు పరిష్కరించాలని కోరారు. ఈ సందర్భంగా డిప్యూటీ కమిషనర్ మాట్లాడుతూ చేపల మార్కెట్ ఎదురుగా కాలువలు సరిచేయాలని, అన్నారావు కూడలి వద్ద, రోహిణి అపార్ట్మెంట్ వద్ద నీటి సమస్య పరిష్కరించాలని, తిరుచానూరు వెళ్లే మార్గంలో గరుడవారధి పనులు సక్రమంగా పూర్తి చేయాలని, మధురానగర్ వద్ద యూడీఎస్ పనులు పూర్తి చేయాలని, జైసాం థియేటర్ సమీపంలో కూలేందుకు సిద్ధంగా ఉన్న భవనాన్ని పరిశీలించాలని, సూరయ్య కట్ట వద్ద ఆక్రమించి నిర్మించిన స్థలం చూడాలని, కొర్లగుంట వద్ద సీసీ రోడ్లు నిర్మించాలని, గిరిపురంలో గుంతల రోడ్లు సరిచేయాలని, అలాగే పలువురు సమస్యలు పరిష్కరించాలని కోరారని తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు కమిషనర్ చరణ్ తేజ్ రెడ్డి, మున్సిపల్ ఇంజనీర్లు Tulasi Kumar, Gomathi, health officer doctor Yuva Anvesh Reddy, D C P Mahapatra, revenue అధికారులు సేతు మాధవ్, రవి, డీఈలు, ఏసీపీలు తదితరులు ఉన్నారు.